Welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుసేన్. betting apps, ఎస్, ఎక్కడ చూసినా కూడా యూట్యూబర్లు ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. చాలామంది యూట్యూబర్లు, ప్రధానంగా ఇన్ఫ్లుయెన్సర్లు అని చెప్పి చెప్పొచ్చు. వీళ్ళందరినీ కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎక్కువగా వీటిని ప్రమోట్ చేస్తున్నారు. నేను కాకపోతే ఇంకొకటి చేస్తాడు, వాడు కాకపోతే ఇంకొకటి చేస్తాడు అని చెప్పి చెప్తున్నారు. దీనికి ఈ ఇన్ఫ్లుయెన్సర్లకు లక్షలు కోట్ల రూపాయలు మరి betting apps నిర్వాహకులు ఇస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇక్కడ తీసుకుంటే హర్ష సాయి అనేటువంటి యూట్యూబర్ ఒక ఇంటర్వ్యూలో డైరెక్ట్గా నేను కాకపోతే ఇంకోటి చేస్తాడు, ఇంకోటి కాకపోతే ఇంకోటి చేస్తాడు, ఆ డబ్బులతో నేను సేవ చేస్తాను అని చెప్పి కూడా మాట్లాడటం జరిగింది. దీన్నే మరి ips sajjanar, RTC MD Sajjanar గారు దీన్ని ట్వీట్ చేస్తూ చాలా దారుణంగా చెప్పడం జరిగింది. ఇట్లా మీరు ప్రమోట్ చేసినటువంటి దానివల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు, ఆ విషయం గురించి ఆలోచించండి అని. ఒకరు కాదు, ఇద్దరు కాదు, హర్షసాయి అని కాదు, ఇంకోరు కాదు, ఇంకోరు కాదు. సో వీళ్ళందరూ కూడా ఇన్ఫ్లుయెన్సర్స్, ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వాళ్ళ వీడియోస్ని మనం చూస్తూ ఉన్నామో వారే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ కొన్ని లెక్కల ప్రకారం నెలలో 1000 మందికి పైగా betting apps వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. సో ఎవరు ఈ మరణాలకు కారణం? ఇన్ఫ్లుయెన్సర్ కాదా? మీరు చేసేటువంటి చిన్న చిన్న, అంటే మీ ఆదాయం కోసం మీరు చేసేటువంటి యూట్యూబ్ యాడ్స్ వల్ల, సోషల్ మీడియా యాడ్స్ వల్ల ఈ యాప్స్లో ప్రజలు డబ్బులు పెట్టి డబ్బులు కోల్పోతున్నారు. అది కూడా ఎలా చేస్తారంటే, ఇదిగో బండి 2 నిమిషాల్లో దీన్ని కొనేస్తా, ఇదిగో కెమెరా 2 నిమిషాల్లో దీన్ని కొనేస్తా అని చెప్పి ఒక ఆశని రేకెత్తిస్తున్నారు. ఈ ఆశతో పేదవాడి దగ్గర ఉండేటువంటి డబ్బుని కోల్పోవడం కాకుండా లాస్ట్కి భిఖారిగా మారిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సో ఈ betting apps సంబంధించి ఒక సినిమా కూడా ఇటీవల కాలంలో విడుదలైంది, అల్లరి నరేష్ హీరోగా రామం రాఘవం అని. సో ఈ సినిమాలో కూడా ఇలా బెట్టింగ్ యాప్స్కి బారిన పడి చివరకు అతని లైఫ్, తన తండ్రిని కోల్పోయేటువంటి స్థితికి వెళ్ళిపోతాడు. సో ఈరోజు వందలు, రేపు వేలు, ఎల్లుండి లక్షలు అప్పు చేసి మరీ బెట్టింగ్ యాప్స్లో డబ్బులు వస్తాయి అని పోగొట్టుకునేటువంటి వాళ్ళు ఎంతోమంది. సో ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్సర్ల మీద మరి సమరశంఖం అన్నట్టు మరి sajjanar గారు వారు ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో ఇటు నా అన్వేషణ యూట్యూబర్ కూడా ఒక పోరాటం చేస్తూ ఉన్నారని ముందుకు వచ్చారు. కానీ కొంతమంది చెప్పేది ఏంటంటే అతను కూడా యూట్యూబ్ మరి ప్రమోట్ చేశాడని చెప్పి చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో తెలీదు. ఇటు ఈ ఇన్ఫ్లుయెన్సర్లు దీని మీద మళ్ళీ సటైరికల్ చేస్తూ ఉన్నారు. అరే మీరు ఇన్ఫ్లుయెన్సర్స్ అయ్యి ఉండి సటైరికల్ చేయడం కాదండి, అసలు ఇటువంటి యాప్స్ని ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు? అలాగే నేను ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నా. గతంలో టిక్ టాక్ ఉండింది కదా, మరి టిక్ టాక్ని బ్యాన్ చేశారు కదా. టిక్ టాక్నే బ్యాన్ చేసినప్పుడు యువతని పెడదారి పట్టించే, వాళ్ళని బిచ్చగాళ్ళుగా మారుస్తునేటువంటి ఇటువంటి యాప్స్ని ఎందుకు ఆపలేకపోతున్నారు? ఈ కారణం ఏంటి?
చేయాలి. ఈ ఇన్ఫ్లుయెన్సర్ల మీద ఇన్ఫ్లుయెన్సర్లు అందరినీ లోపలేయడమే కాదు, ఈ యాప్స్ ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళ ప్రమోటర్స్ని లోపలేయాలి ప్రధానంగా. ఒకవేళ వాళ్ళు అంతర్జాతీయ స్థాయిలో ఎవరైనా ఉన్నా కూడా ఇవి ఇండియాలో లేకుండా చేయండి. ప్రభుత్వాలు మీరున్నది అందుకే కదా. మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? నిద్రపోతున్నాయా? ప్రజల జీవితాల్లో ఆడుకునేటువంటి ఈ యాప్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఇండియాలో బ్యాన్ చేయాలి. Say no to betting apps కాదు, ban betting apps. Hashtag say no to betting apps అని మొత్తం చూస్తున్నారు, మరి సర్క్యులేట్ చేస్తున్నారు. No, say no to betting apps కాదు, ban betting apps. India government please ban betting apps. ఇది మన నినాదం కావాలి, దీంతోనే ముందుకు పోవాలి. దీనివల్ల ఎవరికీ ఆదాయం లేదు, పైపెచ్చు మన భారతీయులకి చాలా నష్టపరిచేటువంటి అంశం ఇది. సో మనందరూ కూడా ఒకటే నినాదం ఉండాలి, సే నో టు బెట్టింగ్ యాప్స్తో పాటు ban betting apps. Government please ban betting apps. ఒకవేళ గవర్నమెంట్ ఈ విధంగా చేస్తే ఎవరు ఆడరు కదా. సో ఎక్కడ మూలం ఉందో ఆ మూలం నరికేయాలి, ఆ మూలం తీసేయాలి. అంతేగాని వచ్చినటువంటి ఆకుల్ని లాగేయడం కాదు. ఆ మూలం ఎక్కడ ఉంటుందో పనికిరాని మూలం అనుకుంటే ఆ మూలాన్ని తీసి పక్కన పడేయాలి. కలుపు మొక్కని పీకి పారేయాలి. ఇవి కలుపు మొక్క లాంటివి ఇవి. సో అది చేయాలి, రైట్. ఆ దిశగా భారత ప్రభుత్వం అడుగులేస్తోంది. ప్రధాని మోడీ గారి మీద నమ్మకం ఉంది, భారత యువత కోసం పనిచేసేటువంటి వ్యక్తి ఆయన. సో చూద్దాం ప్రధాని మోడీ గారు ఏం చేస్తారు. ఇదైతే ఆయన చేతుల్లోనే ఉంది, ఆయన అయితేనే చేయగలరు. Let's see ban betting apps.